నమస్తే అందరికీ, welcome or welcome back to my channel.
ఏం చేస్తారు కింద?
మేము ఆకులు తెంపుకొచ్చినాము. ఈరోజు బతుకమ్మ ఉంది కాబట్టి.
బతుకమ్మ అంటే ఏందో తెలుసా నీకు? అవును తెలుసు. బంద్ చేసావా? బంద్ చేయవా టీవీ? నీ ఇష్టం, ఇట్లానే పెడతా వీడియో. బంద్ చేయి ప్రజలు అని చెప్పి 3 సార్లు కాదు 4-5 సార్లు చెప్పింది గైస్.
బతుకమ్మ శుభాకాంక్షలు.
నా గాగుల్స్ ఫైనల్గా దొరికేసినాయి.
మనకు బతుకునిచ్చు బతుకమ్మను భక్తితోటి కొలిసే తిరిమాలేలో మా పండు మాలేలో.
నమస్తే అందరికీ, welcome or welcome back to my channel. So ఇప్పుడైతే రేపు మనకి నవరాత్రులు స్టార్ట్ అనమాట. ఈరోజు బతుకమ్మ, ఎంగిల్ పూల బతుకమ్మ. సో మా ఇంట్లో కూడా అన్ని ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోయినాయి. అండ్ మార్నింగ్ నుంచి వ్లాగ్ తీద్దాం అనుకున్నా, అస్సలు కుదరలేదనమాట. Because మనం దుర్గామాత పెడతాం మేము ఫ్రెండ్స్ అందరం కలిసి. సో దాని గురించి ప్రిపరేషన్స్ అండ్ దుర్గామాత డెకరేషన్ ఐటమ్స్ అవన్నీ తేవడానికి నిన్న సుల్తాన్ బజార్ వెళ్ళుండే, ఇంకా అక్కడే టైం అయిపోయింది. అండ్ నేను వీడియో కూడా తీసుకోలేదనమాట, ఫోన్లో ఛార్జింగ్ లేదని. బట్ ఈ రోజు అయితే ఎంగిల్ పూల బతుకమ్మ స్టార్ట్ చేస్తున్నారు. అండ్ ఈరోజు అమావాస్య కాబట్టి కూడా అందరూ ఇంట్లో అంతా క్లీన్ చేసుకుంటారు. ఆల్మోస్ట్ మార్నింగ్ నుంచి అయితే నాకు మొత్తం క్లీనింగ్ చేసుకోవడం కానీ ఫుడ్ ప్రిపరేషన్ అన్నీ అదే సరిపోయిందనమాట. ఎందుకంటే మా మేడ్ కూడా రావట్లేదు ఒక 1 వీక్ నుంచి. సో రేపటి నుంచి అయితే మేడ్ని కూడా, కొత్త మేడ్ని అలౌట్ చేసుకోవాలి. Because నవరాత్రులు కాబట్టి మనకి సెట్ అవ్వదు టైమింగ్స్ అంతా కూడా. అండ్ నేనైతే ఫుల్ ఎండలో కూర్చున్నాను అనమాట. సో ఏంటంటే నార్మల్గా కూర్చున్నాను, మొత్తం వర్క్ అంతా అయిపోయింది, తినేసినాను, కొంచెం ఫ్రెష్ అప్ అయిపోదాం, స్నానం చేసేసి ఇంకా దేవుడి దగ్గర క్లీన్ చేసుకున్నామంటే అయిపోతుంది అని చెప్పి. సో అది క్లీన్ చేసేసుకున్న తర్వాత మమ్మీ బతుకమ్మకైతే స్టార్ట్ చేశారు. నేను చూపిస్తాను ఇప్పుడు. మా తమ్ముడు బ్యాక్గ్రౌండ్లో పాటలు పెట్టినాడు గైస్, ఏదైనా సౌండ్ వస్తే కనుక ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే నేను చెప్పడం మర్చిపోయినా, నేను సడన్గా అయితే నేను సుల్తాన్ బజార్లో ఉన్నప్పుడు లైక్ చార్మినార్ సరౌండింగ్స్లో ఉన్నప్పుడు అయితే షాపింగ్కి వెళ్ళినప్పుడు మా మదర్ కాల్ చేశారనమాట. సో నేను చాలా ప్యానిక్ అయ్యిండు, తను సడన్గా కాల్ చేసి ఎక్కడున్నావు, ఇంటికి వచ్చావా లేదా అని ఎప్పుడు అలా మాట్లాడరు. ఏమైందంటే తనకైతే కూకట్పల్లి సరౌండింగ్లో అయితే మెట్రో దగ్గర ఒక డాగ్ అయితే దొరికిందనమాట. అది స్ట్రీట్ డాగ్ కాదు, ప్రీవియస్గా ఎవరో పెంచుకొని ఉన్నారు. సో అది పెంపుడు అదే అనమాట. సో పెంచుకున్న డాగే అది. ఇంకా అక్కడ ఉండి ఏడుస్తుంది అన్నట్టు ఉండేసరికి మా మమ్మీ అయితే దాన్ని తీసుకొచ్చేసింది. సో దాని అడ్రస్ కానీ ఏమీ తెలియదు అనమాట. పాపం అసలు అది లిటరల్లీ దాన్ని పైకి తీసుకొచ్చాం మా ఇంట్లో. ఆల్రెడీ మాకైతే ఒక పెట్ ఉంది, నా వీడియోస్ చూస్తుంటే మీకు తెలుస్తుంది. బట్ మా జూలీ మాత్రం దాన్ని అస్సలు యాక్సెప్ట్ చేస్తలేదు ఇంటికి రానికి. సో దాని కిందనే కట్టేసామన్నమాట. ఒకసారి దాని కండిషన్ కూడా ఎట్లుందో చూడాలి కిందకి వెళ్ళి. సో నేను చూపిస్తాను. అండ్ ఇన్ కేస్ ఆఫ్ మన ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైనా ఉంటే కూడా మీకు పాసిబుల్ అయితే నా వీడియో మేబీ అంతవరకు రీచ్ అవుతుందో లేదో I don't know, but ఒకవేళ కనుక అంత కనుక రీచ్ అవుతే మీ డాగ్ ఎవరిదైనా మిస్ అయింది అనిపించినా కానీ, మీ ఫ్రెండ్స్ డాగ్స్ ఎవరిదైనా మిస్ అయినా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను ఆ డాగ్ క్లిప్స్ కూడా ఇక్కడ యాడ్ చేస్తాను. మేము వ్లాగ్ స్టార్ట్ చేసినప్పుడు పాటలు పెడితే ఎట్లా పండు? బంద్ చేసావా? బంద్ చేయవా టీవీ? నీ ఇష్టం, ఇట్లానే పెడతా వీడియో. బంద్ చేయి.
ఇక్కడ తీసుకురా గగన్,
అది కట్టేసి కింద పోతుంది.
నేను కట్టేయద్దా? దా ఏయ్.
వదిలేను, వదిలేసి వస్తుంది, పిలుస్తున్నది. 100 రూపాయలు పెట్టి 180 రెడ్ బెల్ట్.
నేను అనుకున్నా తెలుసా, ఓనర్స్ ఎవరు మంచి బెల్ట్ పెట్టారేమో అనుకున్నా. తర్వాత ఏమన్నా కాదు మీ మమ్మీ కొనిందని కూడా ట్యాగ్ ఉంది అన్న.
దానికి సబ్బు కూడా తెచ్చినాం స్నానం చేయి.
పోతుంది. మీరు ఏం చేస్తారు కింద?
మేము ఆకులు తెంచుకొచ్చినాము ఈరోజు బతుకమ్మ ఉంది కాబట్టి.
చెప్పు అది మేము ఏం చేస్తున్నా?
మేడం కోసం తెంచిస్తున్నాము.
మేడం కోసం తీసుకో.
బతుకమ్మ అంటే ఏందో తెలుసా నీకు?
అవును తెలుసు.
అవును తెలుసు. ఏంటి చెప్పు బతుకమ్మ అంటే? నువ్వు కాదు వసీం.
బతుకమ్మ అంటే గౌరీదేవి.
చెప్పు. సరే నేను వెళ్ళేసి వస్తాను, నాకు
దాన్ని తీసుకురా.
వదిలేయ్.
తీసేద్దామా బెల్ట్ లేకపోతే. నా బతుకమ్మలకు నేనైతే రెడీ అయిపోయినా. సో బయట అయితే బతుకమ్మ చేస్తున్నారు మమ్మీ వాళ్ళు. సో వెళ్ళి చూద్దాం అనమాట ఎట్లా చేస్తున్నారు ఏంటని. మనం కూడా బతుకమ్మ చేసేద్దాం. మమ్మీ నా వ్లాగ్ తీస్తున్నా. నేను వ్లాగ్ తీసేసరికి నువ్వు వీడియో ఆఫ్ చేసినావా?
గట్టి పుల్లని కూర్చోవాలి.
మా జూలీ గాడు ఇక్కడ కూర్చొని చూస్తున్నాడు. జూలీ ఏం చేస్తున్నారు వాళ్ళు? నా గాగుల్స్ ఫైనల్గా దొరికేసినాయి. మా తమ్ముడు లేపేసినాడు. హాయ్ చెప్పు, ఏం చేస్తారు వాళ్ళు? ఏంటది బతుకమ్మ?
Bathukamma తయారు చేస్తారు.
వసీం దాక్కుంటున్నాడు. పండు వాయిస్ ఓవర్ ఇస్తా అయినా కూడా ఒక్కొక్కసారి. మమ్మీ బతుకమ్మ తయారు చేసేసింది. నా చిన్న బతుకమ్మ చూపిస్తా. నా చిన్న బతుకమ్మ
అమ్మ హాయ్ చెప్పు. ఇప్పుడు నేను మళ్ళీ స్పీచ్ ఇస్తావా? పోయిన వీడియోలో ఇచ్చినట్టు. మా మమ్మీ తెరిచిన బతుకమ్మ ఇది ఎట్లుందో కింద కామెంట్ చేసి చెప్పండి గైస్. వీళ్ళందరూ చూస్తున్నారు ప్రేక్షకులు.
గులాబీలు నీ కూతురు.
చెప్పుమా, చెప్పు చెప్పు, ఇంకా విషెస్ ఏమైనా చెప్తావా?
హలో అండి, అందరికీ నమస్కారము. బతుకమ్మ శుభాకాంక్షలు. తెలంగాణ ఆడపడుచులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలుగు ఆడపడుచులు ఎంతో ఇష్టంగా చేసుకునే మన తెలంగాణ సాంప్రదాయము బతుకమ్మ పండగ ఈ 11 రోజులు ఘనంగా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈరోజు ఎంగిల్ పువ్వు అంటాము మనము. సో ఫస్ట్ బతుకమ్మని ఎంగిల్ పువ్వుగా మనం భావించి ఈరోజు మనము బతుకమ్మని స్టార్ట్ చేస్తాము. ఎప్పుడైనా సరే 9 రోజులు నవరాత్రులు మనము చేసుకొని 9 రోజులు బతుకమ్మని చేసుకొని మన 9వ రోజు దుర్గాష్టమి అనేది మనం ఫెస్టివల్ చేసుకోవడం జరుగుద్ది. సో ఈసారి మనకు ఒకరోజు ఎగస్ట్రాగ్ వచ్చింది. అందువలన మనము 11 డేస్ అనేది మనం చేసుకోవడం జరుగుతుంది. తెలుగు రాష్ట్రాల ప్రజల అందరూ సుఖ సంతోషాలతో కలిసి సంతోషంగా ఉండాలి.
చెప్పిన దాంట్లో తెలుగు రాష్ట్రాల ప్రజలు అని చెప్పి 3 సార్లు కాదు 4-5 సార్లు చెప్పింది గైస్.
నేను స్పీచ్ ఇచ్చి ఇచ్చి అట్లా అలవాటు అయిపోయింది ప్రజలు.
ఏమన్నా విష్ చేయమని అంటే అదిగోండి స్పీచ్లు ఇచ్చి ఇచ్చి అలా అలవాటు అయిందని అంటుంది. నాకు మొత్తం ర్యాషెస్ వచ్చినాయి.
ముఖ్యంగా అండి మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక
ఆహాహా. నువ్వు లాస్ట్ వీడియోలో కూడా ఇంతే చెప్పినావు.
ముఖ్యంగా మా తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అండ్ బతుకమ్మ అనే ఫెస్టివల్ మన తెలంగాణలో చాలా ముఖ్యమైనది ఆడపడుచులకి. అండ్ అంతేకాకుండా మా గవర్నమెంట్ కాంగ్రెస్ వచ్చేసినాక ఇప్పుడు బతుకమ్మ పండగకి రెండు పట్టు చీరలు ఇస్తున్నాం మేము.
కట్ కట్ గైస్, 2 పట్టు చీరలు అంట. నాకు కూడా ఇస్తారా?
పట్టు చీరలు
నాకు కూడా ఇస్తారా?
2 శారీస్ ఇస్తున్నామండి. ఎందుకంటే మా ప్రభుత్వం వచ్చినాక లాస్ట్ టైం కూడా మేము అప్పటికి అందుబాటులో లేదు కాబట్టి సో దాని దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరము మేము 2 శారీస్ నాణ్యతమైన శారీస్ మంచి చేనేత కార్యక్రమాలతో వాళ్ళతో చేయించుకొని ఇస్తున్నాము.
ఇగో ఈమె ఇచ్చిన స్పీచ్కి నేను తీసేయలేను కాబట్టి ఖచ్చితంగా పెడతా. సో దానికి ఏమైనా కామెంట్లో ఏం చేయాలి పండు. సో ఈరోజు అయితే ఎంగిల్ పూల బతుకమ్మ, ఫస్ట్ బతుకమ్మ కాబట్టి ఈరోజు ఫస్ట్ బతుకమ్మ చేస్తున్నాం అనమాట. సో ఈరోజు స్టార్ట్ చేసి బతుకమ్మ ప్రతిసారి ఎంగిల్ పువ్వుల బతుకమ్మ మనం ఎప్పుడు చిన్నగా చేస్తాము, బుడ్డి బతుకమ్మ చేసి మళ్ళీ దాన్ని తోడు చేస్తాం ఇట్లా.
ప్రతిసారి కన్నా నా బతుకమ్మ ఈసారి పెద్దగా ఉంది.
బట్ ఈసారి పెద్దది చేస్తాం.
ఈసారి నేను ఎందుకు చేస్తున్నా అంటే ఫ్రెండ్స్, యాక్చువల్లీ రియల్గా నేను ఎంగిల్ పువ్వు బతుకమ్మ చేసినాక లాస్ట్ బతుకమ్మ పెద్ద బతుకమ్మ చేస్తాము. కానీ నేను ప్రతి సంవత్సరము లాస్ట్ బతుకమ్మ రోజు నేను విజయవాడలో ఉంటాను, అమ్మవారి దర్శనం దగ్గర ఉంటాను కాబట్టి ఒక్కసారి చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరము. ఈసారి రెండోసారి కూడా విజయవాడలో ఉంటానేమో అనుకొని ఒక్కసారి చాలా పెద్దగా చేస్తున్నాను బతుకమ్మని ఇష్టంగా.
ఎస్, మనం ప్రతిసారి ఏంటంటే ఇంత సైజ్ది లాస్ట్ డే చేస్తాం కదా, ఇంత సైజ్ది లాస్ట్ డే బతుకమ్మ చేస్తాం కదా లాస్ట్ బతుకమ్మకి. బట్ ఈసారి ఫస్ట్ బతుకమ్మకి ఇంత పెద్దది చేస్తున్నాం. ఒకవేళ మళ్ళీ లాస్ట్ బతుకమ్మకి మనం ఉంటే ఇంకా పెద్దది చేస్తామా?
ఇంకా పెద్దగా చేస్తాం కంపల్సరీ. ఒకవేళ ఉన్నాను అనుకోండి ఇంకా ఇంతకన్నా కొంచెం పెంచుతాను. అప్పుడు ఏమవుతుందంటే అమ్మవారి ఆశీస్సులు ఇంకా మంచిగా ఉంటాయి మనకు. గౌరీదేవిని ఎంత పెద్దగా పేర్చుకుంటే ఓపికతోటి ఎంత చేసుకుంటే అంత లక్ష్మీదేవి మనకు వస్తుంది కాబట్టి సో ఇష్టంగా అమ్మవారిని వేడుకుంటూ మనము సంతోషంగా ఎంత పెద్దగా పేర్చుకుంటే అంత మంచిది.
ఓకే బ్రో వెళ్ళిపోయాడు. ఏంటండి చెప్పు షానూర్.
మాకైతే నీళ్ళు
లాస్ట్కి వాటర్లో వేస్తామని చెప్తున్నారు. సో వాళ్ళకి వాటర్లో వేయొద్దా, ఇలానే ఉంచుకుందామా?
సో వాటర్లో ఎందుకు వేస్తామంటే యాక్చువల్లీ మీకు తెలియదు కాబట్టి నేను చెప్తున్నా. వాటర్లో ఎందుకు వేస్తామంటే వాటర్ అనేది మాకు సో అలాంటి నీళ్ళల్లో మనము అమ్మవారిని వదిలేయడం వల్ల పారుతూ వెళ్ళిపోతుంది. ఆమె వడికి ఆమె తోబుట్టు అనమాట తిను. అంటే గౌరీదేవి అన్న, గంగాదేవి అన్న, లక్ష్మీదేవి అన్న అమ్మవార్లందరూ స్వరూపులు 9 నెంబర్స్ ఉంటారు, 9 మంది అమ్మవార్లు. అంటే ఒక అమ్మవారు ఇంకొక అమ్మవారి దగ్గరికి వెళ్ళిద్ది అని అనుకొని మేము దీన్ని ఇష్టంగా పారే వాటర్లో వదిలేస్తాము.
మా బతుకమ్మ చిన్న రక్క బతుకమ్మ, దాది మా బతుకమ్మ దామెర మొక్కల బతుకమ్మ, తల మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, చెరువేమో ఓ పూల తోటాయే, గోనుగు పువ్వులు మిలమిల విరిసే వాడవాడంతా పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే.
ఇక్కడ ఇంతగానం బతుకమ్మ చేస్తుంటే మా తమ్ముడు ఏం చేస్తున్నాడో చూపిస్తా. వచ్చి పడుకున్నాడు థమ్స్అప్ తాగేసి. మేము బతుకమ్మ చేస్తుంటే కష్టపడి ఒక ఫోటో కూడా తీసలేడు. చెప్ప ఎందుకు తీసలే? వర్షం పడుతుందా? బయట మస్తుంది.
ఏ అక్కడ అపార్ట్మెంట్లో కూడా చేస్తున్నారు పండు. చుట్టుపక్కల అపార్ట్మెంట్లో సాంగ్స్ పెట్టినారు బతుకమ్మకి. సో అపార్ట్మెంట్స్లలో కూడా చేసుకుంటున్నారు అనుకుంటా, చూద్దాం. అండ్ మనకి ఇంకా పనులు ఉన్నాయి, బ్యాంగిల్స్ కొనుక్కోవాలన్నమాట. సో మెయిన్ ఇంకా నవరాత్రులు బ్యాంగిల్స్ అనేవి నేను తీసుకోలేదు. నేను సుల్తాన్ బజార్ పోయినా కానీ అసలు కుదరలేదు. సో అది కూడా మనం ఈ బతుకమ్మ వేర్చడం అయిపోయిన తర్వాత మమ్మీ వాళ్ళు వెళ్తారు, నేను బతుకమ్మ ఆడడానికి నేను వెళ్ళట్లేదు మ్యాక్సిమం అనుకుంటున్నా. సో మనం వెళ్ళి బ్యాంగిల్స్ అవి షాప్ చేద్దాం. అండ్ నేనైతే వైట్ షర్ట్స్ తీసుకున్నాను గైస్, అందుకే ఇదంతా అయిపోయింది.
ఉమ్.
వస్తలే.
ఎలా ఉంది?
బిస్కెట్ కనిపిస్తుంది. ఇంకా చెప్తా, చూపి చెప్తా. ఫుల్ వర్షం పడుతుంది, బ్యాంగిల్స్ కొనడానికని వచ్చిన, అది కాస్త పోయి ఆర్కే కలెక్షన్కి వచ్చి చూపి ఆర్కే కలెక్షన్లో కలెక్షన్ బాగుందని చెప్పి 2 శారీస్ తీసుకున్నా. ఇంటికి వెళ్ళాక మా అమ్మ బ్యాండ్ కదా వేస్తుంది.
హే పున్నామా పున్నామా నిండు పున్నామా సిరిమా.